కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం అనిరెడ్డి వెంకట్రాజరెడ్డి తనుగుల గ్రామ సొసైటీలో నేను ఒక నెంబర్ని పోలసాని వెంకటేశ్వరరావు చైర్మన్. అన్ని రకాల పంటల రుణాలు, ఫెర్టిలైజర్ అందరికీ అనుకూలంగా ఈ సొసైటీలో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రెగ్యులర్ గా అందరూ కూడా రుణాలు కట్టడం అనేది మా సొసైటీలో 100% జరుగుతుంది. కానీ రుణమాఫీ సమస్యలే మాకు తోటి ప్రజలందరూ బ్యాంకుల చుట్టూ తిరుగు సరైన మార్గదర్శకులు ప్రభుత్వం ఎలాంటి గైడెన్స్ ఇవ్వకుండా మిగిలిన పైసలు కట్టాలని అంటారు. ఈ 2 లక్షల 3 లక్షలు ఉంటే లక్ష ఎవరికి కట్టాలి అనేది మాకు సమస్య. మీరు పలానా బ్యాంకు రసీదు తీసుకొని మిగతా కట్టామని ఏదైనా మార్గదర్శకాలు కనుక ప్రభుత్వం నిర్ణయిస్తే మేము దాన్ని బట్టి ముందుకు సాగే పరిస్థితులు అవసరమవుగా ప్రజలను మభ్యపెట్టే 18,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇచ్చే పేపర్లలో 31,000 కోట్లు ప్రభుత్వం ఇచ్చిన గంట పదముగా ప్రచారం చేస్తాం. ఇది ప్రజల మభ్య పెట్టడా వాస్తవము. ఈ పేపర్లని తీసి తిప్పి తిప్పి మమ్మల్ని ఇబ్బంది లేకుండా ఇప్పటికైనా ఈ 2 లక్షల పైన ఉన్న రుణాల మాపు కొరకు ప్రభుత్వం సరైన మార్గదర్శకాలు కేవలం వ్యవసాయ అధికారులకు ఇచ్చి ప్రజలు ఇబ్బంది పెట్టకుండా సరైన నిర్ణయం తీసుకొని సూచన ఇచ్చి రుణవత్తులను చేయాలని కోరుకుంటున్నాం.
చైర్మన్ ఆధ్వర్యంలో రైతులకు పిండి బత్తాలు కానీ ఏది కానీ మాకు సకాలంలో అందుబాటులో అన్ని రకాలలో తెచ్చి ఇస్తుండు. కాకపోతే ఏంటంటే ఒక రైతు రుణమాఫీ కోసమే ఇదంతా ఇబ్బందులు పడేది జరుగుతుంది. దయచేసి ప్రభుత్వాన్ని కోరనేది ఏమనగా ఈ రెండు మీద సంపద నా పేరు, నేను ఒక తనుగుల డైరెక్టర్గా ఉన్నాను. రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. మాకు 410 మందికి అమౌంట్
2 కోట్ల
2,73,00,149 రూపాయల వచ్చినాయి.
ఉమ్.
ఇంకా రావాల్సినవి 150 మంది, 156 మందికి
150 మంది రుణమాఫీ కాలే.
రావాల్సింది 1,96,84,125 రావాల్సినవి ఉన్నాయి.
125.
ఒక విషయం ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు రేషన్ కార్డులు లేవు. గత 10 సంవత్సరాల నుంచి చాలామందికి రేషన్ కార్డులు లేవని ఇవని అవని ఇబ్బందులు పడి ఏవో దగ్గరికి తిరగలేక రైతులు ఇబ్బందులు పడి గొడవలు ఇవన్నీ ఆఫీసుల చుట్టూ తిరిగి ఇబ్బందుల పాలవుతారు. దయచేసి ప్రభుత్వం ఏదైనా ఉంటే దానికి ప్రత్యామ్నాయ మార్గం ఏర్పాటు చేసి వారు దయచేసి ఏదైనా ఒక సజెషన్ ఇస్తే రైతులు ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉంటారు. ఇప్పుడు పరుగులు పెట్టి ఇంటి లోపల వీళ్ళు పనులు అందలేక ఇబ్బందుల పాలవుతారు. గవర్నమెంట్ను కోరేది ఏమైందనగా నా యొక్క మనవి ఏంటంటే రైతులకు ఏదో ఒక సూచన ఇవ్వాలని నేను
ప్రభుత్వానికి
ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు మాదిరెడ్డి రవీందర్ రెడ్డి. తనుగుల సొసైటీలో నేను కూడా సహకార సంఘంలో మెంబర్ను. మాకు పిండి బస్తాలు, ఫెర్టిలైజర్సు అన్నీ అనుకూలంగా మా పోల్సాని వెంకటేశ్వరరావు ప్రెసిడెంట్ ద్వారా మాకు అన్నీ అనుకూలంగానే వర్తిస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు 2 లక్షల పై రుణాలు 156 మందికి ఇంకా రాలేదు. వీళ్ళందరూ మొత్తం తిరిగి ఇబ్బందుల పాలవుతున్నారు. అప్లికేషన్లు పెట్టు, పైన పైసలు కట్టు అని వీళ్ళు అందరూ చెప్తున్నారు. పైన కట్టకుండా ఇప్పుడు ఆ 2 లక్షల వరకు ఉన్న బాపతి బాపతి మొత్తం మాఫీ చేయవలసింది ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లా.
అనిరెడ్డి వెంకటరాజరెడ్డి, తనుగుల గ్రామ సొసైటీలో నేను ఒక మెంబర్ను. ఈ పోల్సాని వెంకటేశ్వరరావు గారు దీని చైర్మన్. ఇక్కడ అన్ని రకాల పంటల రుణాలు కానీ, పెస్టిసైడ్, ఫెర్టిలైజర్ అందరికీ అనుకూలంగా ఈ సొసైటీలో ఇచ్చడం జరుగుతున్నది. ఇక్కడ రెగ్యులర్గా అందరూ కూడా రుణాలు కట్టుడు అనేది మా సొసైటీలో 100% జరుగుతున్నది. కానీ ఈ రుణమాఫీ సమస్యలే ప్రజలకు లేని ఇబ్బందులు ఏర్పాటైనాయి. దీనికి అంతకుముందు ప్రభుత్వం కూడా లక్షల రుణాలని చాలామందికి అప్పుడు మాపు కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ రుణమాఫీ అంకెలంకెలుగా 100, 1,50,000, 2 లక్షలనే మాపుతోటి ప్రజలందరూ బ్యాంకుల చుట్టూ, సొసైటీ చుట్టూ తిరుగుతారు. సరి అయిన మార్గదర్శకాలు ప్రభుత్వం ఎలాంటి గైడ్లైన్స్ ఇవ్వకుండా మిగతా పైసలు కట్టుని కట్టుని అని ప్రజలను 2 లక్షల పైన లోన్లు కట్టమని అంటారు. ఈ 2 లక్షల లక్ష 3 లక్షలు ఉంటే లక్ష ఎవరికి కట్టాలి అనేది మాకు ప్రాబ్లం. మీరు ఫలాని బ్యాంకులో రసీదు తీసుకొని మిగతా కట్టమని ఏదైనా మార్గదర్శకాలు కనుక ప్రభుత్వం నిర్ణయిస్తే మేము దాన్ని బట్టి ముందుకు సాగే పరిస్థితులు ఉన్నాయి. అనవసరంగా ప్రజలను మభ్యపెట్టి 18,000 కోట్ల రూపాయల ప్రభుత్వం ఇచ్చి పేపర్లలో 31,000 కోట్లు ఇచ్చిన ప్రభుత్వం ఘంటాపథంగా ప్రచారం చేస్తుంది. ఇది ప్రజలను మభ్యపెట్టి కూడా వాస్తవంగా ఈ పేపర్లన్నీ తీసి తింపి తింపి మమ్మల్ని ఇబ్బంది పాలు చేయకుండా ఇప్పటికైనా ఈ 2 లక్షల పైన ఉన్న రుణాల మాపు కొరకు ప్రభుత్వం సరైన మార్గదర్శకాలు ఏవోలకు వ్యవసాయ శాఖ అధికారులకు ఇచ్చి ప్రజలను ఇబ్బంది పెట్టకుండా సరైన నిర్ణయం తీసుకొని వాళ్ళకు సూచనలు ఇచ్చి మాకు రుణవిముక్తులు చేయాలని మేము కోరుతున్నాం.
సూపర్ మాట్లాడినావు. సరే, నువ్వు కూడా మాట్లాడు. ఒక మాట మాట్లాడాలి. నీ అభిప్రాయం చెప్పు.
అయితే మనదే సొసైటీ.
బాగా మాట్లాడావు. ఏమంటావు?